హెచ్ఎంపీవీకి స్పెసిఫిక్గా అని అంటే ఇప్పుడు ఎవరికైనా కూడా సిమ్టమ్స్ రాగానే మనకి ఇది ఫలానా అని చెప్పడం కష్టం. అంటే దానికి పర్టికులర్లీ ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్లో దాదాపు అన్నిట్లో సిమ్టమ్స్ ఒకేలాగా ఉంటాయి. అండ్ మోర్ సో చిన్న పిల్లల్లో ఇంకా ఆ తేడాని మనం చెప్పడం ఇంకా కష్టం. అంటే ఇది ఏ రకం మామూలు ఫ్లూ వైరస్లో కూడా ఇట్లాంటి కొంచెం సివియరిటీ ఎక్కువగా ఉండి మనం హెచ్ఎంపీవీలో వచ్చే సిమ్టమ్సే అందులో కూడా ఉండొచ్చు, ఆర్ కామన్ సిమ్టమ్స్ హెచ్ఎంపీవీలో కూడా ఉండొచ్చు. సో ఆ డిఫరెన్సియేషన్ అనేది చిన్న పిల్లల్లో వెంటనే చేయడం కష్టం. బట్ అది ప్రోగ్రెస్ అవుతున్నప్పుడు జనరల్గా ఇప్పుడు ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్కి ఒక పీరియడ్ ఉంటుంది. By about 4-5 days వరకు అవి మెల్లిమెల్లిగా పెరుగుతూ వాటి సివియరిటీని ఎక్కువ చేస్తాయి. కామన్ వైరస్ యొక్క వైరల్ ఇన్ఫెక్షన్స్ అవి అంటే కొంచెం తొందరగా తగ్గుముఖం పడతాయి. 2-3 రోజుల వరకు కొంచెం పెరిగినట్టు పెరిగి మళ్ళీ వెంటనే తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. HMP virus on an average takes about 5 to 7 days. So అంతవరకు మెల్లిగా పెరిగి ఆఫ్టర్ 1 వీక్ అరౌండ్ అది మామూలుగా ఇమ్యూనిటీ స్ట్రాంగ్గా ఉండి మనం కంట్రోల్ చేయగలిగితే అది తగ్గుముఖం పడుతుంది. లేదు ఇమ్యూనిటీ బాగా లేదు అది ఇంకా పెరుగుతుంది అని అంటే ఆఫ్టర్ సెకండ్ వీక్లో దాని ఇంపాక్ట్ ఇంకా ఎక్కువగా చూసే అవకాశం ఉంటుంది.